Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వచ్చి తోటకూర, పాలకూర, చుక్కకూర పులుసు కూర. దానికి కావాల్సినవి: తోటకూర సన్నగా కట్ చేసుకోవాలి, చుక్కకూర పాలకూర కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, 2 ఆనియన్స్ కట్ చేసుకోవాలి, 2 టమాటోస్, పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్నులపాయలు. ఇప్పుడు ఈ తోటకూరని వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా 2 టైమ్స్ వాష్ చేసి ఇట్లా ప్లేట్లో తీసేసుకోండి. ఇప్పుడు కొంచెం బాండీలో ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయ 1. ఇప్పుడు కలదిప్పండి. కొంచెం వేగిన తర్వాత, ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి, చిన్నులపాయలు, కరివేపాకు. కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకోండి. కొంచెం మగ్గేంత వరకు కలిదిస్తాను. అర స్పూన్ పసుపు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాస్ కూడా వేసుకోండి. టమాటాలు ఇలా బాగా వేగాలి. టమాటాలు బాగా కొంచెం మగ్గిన తర్వాత తోటకూర మొత్తం వేసేసుకోండి. తోటకూరతో పాటు చుక్కకూర, పాలకూర కూడా వేసేసుకోండి. మొత్తం కలిదిప్పండి. ఇప్పుడు కల్లుప్పు 2 స్పూన్స్ వేసుకోండి, 2.5 స్పూన్. చిల్లిపాయ కారం కూడా 1.5 స్పూను, 1.5 స్పూన్ వేసేసుకోండి. కలిదిప్పేసుకొని మూత పెట్టేసేసుకోండి. కొంచెం మగ్గితే అయిపోతుంది కూర. కలిదిప్పేసి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూడండి. మనం వాటర్ మళ్ళీ పోయాల్సిన అవసరం లేదు. తోటకూరను ఈ పాలకూర చుక్కూరలోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అదే వస్తుంది, వాటర్ సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూద్దాం. కూర బాగా మగ్గింది, ఇంకొంచెం మగ్గనిద్దాం.
ఇప్పుడు కొత్తిమీర కూడా కొంచెం లాస్ట్లో కూర దించే ముందు కొంచెం కట్ చేసుకొని పెట్టుకోండి. కొత్తిమీర వేసేసి బాగా కలిదిప్పేసి ఇంకా దించేసేయండి. కొంచెం ఇట్లా వాటర్గానే తీసుకోండి, బాగుంటుంది అప్పుడు కర్రీ. ఇంకా ఇది తోటకూర పులుసు కూర కదా, కాబట్టి కొంచెం వాటర్గానే ఉండాలి. ఇంకా కూర అయిపోయింది, ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. తోటకూర, పాలకూర, చుక్కకూర పులుసు కూర రెడీ. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, కంటికి మంచిది, పిల్లలందరికీ హ్యాపీగా పెట్టచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.